Hi friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపించబోతున్నాను. అది వచ్చేసి ఉప్మా రవ్వ మరియు అటుకులతో తయారు చేసుకునే పొంగడాలండి. చాలా చాలా బాగుంటాయి అన్నమాట. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఇప్పుడు ఈ రెసిపీ తయారీ విధానం చూసేద్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు అటుకులు వేసుకొని వీటిని ఒకటి రెండు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. నేనైతే ఇక్కడ కొంచెం మందటి అటుకులు తీసుకున్నాను, పల్చటి అటుకులైనా తీసుకోవచ్చండి. ఈ అటుకులు కడిగిన తర్వాత ఇందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. దీన్ని సూజీ రవ్వ, ఉప్మా రవ్వ అంటారు కదా అది. ఆ తర్వాత ఒక కప్పు పుల్లటి పెరుగు కూడా తీసుకోండి. మనం ఇన్స్టెంట్గా చేసుకున్నాం కదండి, ఆ టేస్ట్ రావడానికి పుల్లటి పెరుగు తీసుకోండి, లేదా ఫ్రెష్ పెరుగు అయినా తీసుకోవచ్చు. కాకపోతే కొంచెం నిమ్మరసం వేయండి, పుల్ల పుల్లగా బాగుంటుంది. ఇప్పుడైతే ఒకసారి బాగా కలుపుకోండి. పెరుగు అలాగే ఒక కప్పు నీళ్ళు కూడా పోసేసి ఇప్పుడైతే దీన్ని నాననివ్వాలండి ఒక పది నిమిషాల పాటు. ఈలోపు ఈ అటుకులు రవ్వ కొంచెం నాని ఇలా గట్టి పడతాయండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఇదంతా కూడా వేసేసి మరి కొద్దిగా నీళ్ళు వేసి మనకి కొంచెం దోసపిండి కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు చేయాలి. కొంచెం తిక్కుగా వస్తే సరిపోతుంది. అలాగా మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకున్న తర్వాత మరలా ఆ బ్యాటర్ని మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడైతే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడి చేసుకున్న తర్వాత ముందుగా అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసేసి వీటిని బాగా చిటపటలాడనివ్వాలి. కొంచెం దోరగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి అలాగే టమాటో ముక్కలు వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు ఇక్కడ వేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా మనం పిండిలో వేసుకోవచ్చు. టమాటో ముక్కలు వేగేటప్పుడే ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసేసి టమాటో ముక్కలు కొంచెం మగ్గేంత వరకు కుక్ చేసుకోవాలి రెండు నిమిషాల పాటు. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పోపు మిశ్రమాన్ని ముందుగా గ్రైండ్ చేసుకున్న పిండిలోకి వేసేసుకోవాలండి. ఈ మిశ్రమంతో పాటుగా మిగతా వెజిటబుల్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. వెజిటబుల్స్ అనేవి మనకి నచ్చినవి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ సన్నగా తరిగిన కరివేపాకు, అలాగే ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, క్యారెట్ తురుము వేస్తానండి. ఇవే కాదు క్యాబేజ్, క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు, బీన్స్ లాంటివి కూడా చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఈ పిండికి తగ్గట్టుగా అంటే రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా బేకింగ్ సోడా వేసుకోవాలి. అంటే వంట సోడా అంటారు కదా, చిటికెడు వేసుకోండి. ఇన్స్టెంట్గా చేసినాం కదా, ఇవి పొంగుతూ బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడైతే ఒకసారి బాగా కలుపుకోండి. బ్యాటర్ చూడండి, మరీ పలుచగా ఉండకూడదు, మరీ తిక్కుగా ఉండకూడదు, ఇలా సెమీ తిక్కుగా ఉండాలన్నమాట. సో ఇప్పుడు సాల్ట్ సరిపోయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకొని సరిపోకపోతే మరలా యాడ్ చేసుకొని ఇక మనము స్టవ్ మీద ఇలాంటి పొంగనాల పెన్నం పెట్టుకొని వేడి చేసుకోవాలి. తర్వాత ఒక్కొక్క గుంటలో కొద్ది కొద్దిగా ఆయిల్ వేసేసి వేడి చేసుకోవాలండి. ఇప్పుడైతే మనం ఒక్కొక్క గుంటలో పిండిని ఫిల్ చేసుకుందాము. ఇలా సరిపడా పిండిని వేసేసుకొని మూత పెట్టేసి కనీసం నాలుగైదు నిమిషాల పాటు వదిలేయాలి. సిమ్లో అయితే, మీడియం ఫ్లేమ్లో అయితే మూడు నిమిషాల కల్లా బాగా వేగుతుందండి. ఆ తర్వాత పైన కొద్దిగా ఆయిల్ని ఇలా బ్రష్తో అప్లై చేసేసి మనం వీటిని రెండో వైపుకి ఫ్లిప్ చేసుకోవాలన్నమాట. ఇలా ఫోర్క్తో కానీ లేదా చిన్న స్పూన్తో కానీ తిప్పితే అవి ఈజీగా అవతలకి తిరిగిపోతాయి అన్నమాట. అటు కూడా వేగాలండి ఇంకొక రెండు నిమిషాల పాటు. ఇటువైపు తిప్పిన తర్వాత మూత పెట్టాల్సిన అవసరం లేదు. మూత పెడితే మరలా సాఫ్ట్గా అయిపోతాయి. మనకి క్రిస్పీగా రావాలంటే మాత్రం మూత పెట్టకుండానే వేయించుకోవాలన్నమాట అటువైపు.
ఇంకొక రెండు నిమిషాల తర్వాత ఇక మనం వీటిని పక్కకు తీసేసుకుందాము. మనకి పొంగనాలు రెడీ అయిపోయినట్లే. పైన చూడండి ఎంత క్రిస్పీగా వచ్చిందో. మిగతా బ్యాటర్ని కూడా ఇలాగే పొంగడాలు చేసుకొని నచ్చిన చట్నీతో సర్వ్ చేసేసుకోవచ్చు. చట్నీ కూడా అవసరం లేదండి. ఏదైనా ఇంట్లో ఆవకాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి లాంటివి ఉంటాయి కదా, అలాంటి వాటితో తినొచ్చు. లేదా సింపుల్గా ఇలా డైరెక్ట్గా తిన్నా కూడా చాలా బాగుంటుంది. సో ఖచ్చితంగా ట్రై చేయండి. పిల్లలకి ఇన్స్టెంట్గా ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఈ రెసిపీని తయారు చేసి పెట్టచ్చు. చాలా ఇష్టపడతారండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.